మిడిల్ క్లాస్ ప్రజలకి GST council అదిరిపోయే good news చెప్పింది. టీవీలు, ఫ్రిడ్జ్లు, బైకులు ఇంకా ఎన్నో వస్తువులపై భారీగా ధరలు తగ్గించబోతున్నట్లు ప్రకటించింది. దీంతో కనీసం ప్రతి మధ్యతరగతి కుటుంబానికి నెలకు 2000 నుంచి 3000 రూపాయల వరకు ఆదా కాబోతోంది. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన ప్రకటనకు అనుగుణంగా 2 రోజుల పాటు జరిగిన GST council సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రస్తుతం ఉన్న 28%, 18%, 12%, 5% జీఎస్టీ స్లాబ్లను కేవలం 2గా మార్చాలని నిర్ణయించారు. 12% నుండి 5%కి, 28% నుండి 18%కి తగ్గించాలని కేంద్రం నిర్ణయించింది. మరికొన్నింటిపై జీరో జీఎస్టీ కూడా చేయాలని నిర్ణయించింది. దీని ద్వారా ఎన్నో వస్తువుల ధరలు దిగిరానున్నాయి. ముఖ్యంగా నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు, రబ్బర్లు, షార్ప్నర్లు లాంటి విద్యార్థుల అవసరాలపై ఇకపై జీఎస్టీ పర్సెంట్ 0 కానుంది. అంటే వీటిపై ట్యాక్సే ఉండదన్నమాట. ఇక 12% నుండి 5% స్లాబ్లోకి తగ్గుతున్న వస్తువుల గురించి మాట్లాడుకుంటే ప్యాకేజ్డ్ స్వీట్లు, నమ్కీన్, టమోటా సాస్, పాపడ్ లాంటి ప్రాసెస్ చేసిన ఆహార ఉత్పత్తులు, రెడీమేడ్ దుస్తులు, పాదరక్షలు, వాషింగ్ పౌడర్, బ్రష్, ఫ్యాన్స్ వంటి గృహోపకరణాలు, ఫర్నిచర్, ప్లాస్టిక్ వస్తువులు, విద్యుత్ ఉపకరణాలు, బటర్, నెయ్యి, cheese, dairy spreads, bhujia mixture, వంట పాత్రలు, పిల్లల పాల బాటిళ్లు, నాప్కిన్లు, డైపర్లు, కుట్టు మిషన్లు, వాటి విడిభాగాలు, ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లపై ఇప్పటి వరకు ఉన్న 12% జీఎస్టీ ఇకపై 5%కి తగ్గనుంది. Next hair oil, shampoo, toothpaste, toilet soap bar, tooth brush, shaving cream వంటి వాటిపై ఇప్పటి వరకు ఉన్న జీఎస్టీ 18% నుంచి 5%కి తగ్గబోతోంది. చివరిగా 28% నుండి 18% స్లాబ్లోకి తగ్గుతున్న వస్తువుల డేటా చూస్తే TV, fridge, AC, washing machines వంటి home electronics, two wheelers, medium range కార్లు, beauty products, scents, paints, cement, నిర్మాణ సామాగ్రిపై ఇప్పటి వరకు 28%గా ఉన్న జీఎస్టీ ఇకపై 18%కి తగ్గనుంది. అంటే దీన్ని బట్టి మిడిల్ క్లాస్ ప్రజలకి కేంద్రం సూపర్ good news చెప్పిందనే చెప్పొచ్చు. అయితే కొన్ని వస్తువులపై మాత్రం ధరలు ఇప్పటికంటే పెరగబోతున్నాయి. Liquor, imported bikes, cars, high end vehicles లాంటి లగ్జరీ గూడ్స్, సిగరెట్స్ వంటి హానికరమైన వస్తువులపై దాదాపు 40% ట్యాక్స్ వసూలు చేయబోతోంది కేంద్రం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక దేశీయ పరిశ్రమలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పాటు వినియోగదారులకు నేరుగా ప్రయోజనం కల్పించాలనే ఆలోచన ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సవరించిన జీఎస్టీ రేట్లు సెప్టెంబర్ 5వ తేదీ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తాయి. మరి జీఎస్టీ సంస్కరణలు భారతదేశ ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాలి.
Actually, almost all goods are between 18 and 5. If there's any change, they only can shuffle between the 18 and 5. There is one special rate which is only for sin and super luxury goods. That special rate of 40% has also been proposed and it's cleared. That will apply only to pan masala, cigarettes, gutka, and other tobacco products such as chewing tobacco, products like zarda, unmanufactured tobacco, and bidi. All goods including aerated waters containing added sugar or other sweetening matter or flavored caffeinated beverages, carbonated beverages, or fruit drink, or carbonated beverages with fruit juice and other non-alcoholic beverages, excluding those specified at lower rates, will all be covered under 40%.